డిబేట్లు అంటే గంటలు గంటలు కూర్చొని మాట్లాడి ఏది నిజమో ఏది అబద్ధం తెలియకుండా చేసే డిబేట్లు చేయదు. బైబిల్ ఓపెన్ యూనివర్సిటీ అలాంటి డిబేట్లు చేయదు. క్రైస్ట్ చర్చ్ అలా డిబేట్లు చేయదు. డిబేట్కి దిగింది అంటే నాది రైటా నీది రైటా తెలిపోలు వేదిక మీద. తేలిన తర్వాత నాది తప్పు అయితే బైబిల్ వదిలేస్తా, నీది తప్పు అయితే నువ్వు నమ్మినది వదిలేసి క్రీస్తులోనికి బాప్తీసం తీసుకోవాలి. కండిషన్ భయం. ఇలాంటి కండిషన్లకు భయం. చెప్పమంటే సోదంతా చెప్తారు గంటలు గంటలు. ఇందుకు ఎవరిది రైట్ ఏది నిజం మీరే నిర్ణయించుకోండి. ప్రజలే న్యాయ నిర్ణేతలు. కోర్టుకు వెళ్ళారు, ఏమండి ఈ స్థలం నాదని, ఇంకొకడు వచ్చాడు ఈ స్థలం నాదని. ఏమండి ఆరు సంవత్సరాలు, ఎందుకంటే ఈరోజు సివిల్ కేసులు అలాగే కదా ఉన్నాయి కోర్టుల్లో, సంవత్సరాలు సంవత్సరాలు గడుస్తున్న తేలవండి కేసులు. మొత్తానికి జడ్జిమెంట్ డే వచ్చింది. న్యాయమూర్తి గారు కూర్చున్నారు పైన, ఇరుపక్షాల లాయర్లు నల్లకోట్లు వేసుకుని బల్లలు ఎరగొట్టేశారు అనుకుందాం వాదనలతో. ఓకే, జడ్జిమెంట్ ఇందు మూలముగా సాక్ష్యాధారాలను పరిశీలించిన పిమ్మట ఈ స్థలము ఎవరిదో ప్రజలే న్యాయ నిర్ణేతలుగా తెలియజేయవలసిందిగా కోరుకుంటున్నాను అని నల్లకోటేసుకుని దిగిపోయి వెళ్ళిపోయాడు అనుకో న్యాయమూర్తి. అక్కడ కూర్చుంటారు కదా ప్రజలు అటు ఇటు రెండు వైపులా, న్యాయం మేము తీర్చుకుంటే నువ్వెందుకు అక్కడున్నావు అని అడుగుతారు కదండి. కోర్టులో అలా జరగదులేండి, మొత్తానికి ఏదో న్యాయమైన తీర్పిస్తాడు ఆయన. మరి ఈ రోజు జరుగుతున్న డిబేట్స్ ఏంటి? డిబేట్లు మళ్ళీ అడుగుతారు, నువ్వు ఎప్పుడైనా డిబేట్ చేసావా? డిబేట్ చేస్తే గెలుపోటములు చూసేది, దాన్ని డిబేట్ అంటారు. వస్తే ఎవడైనా ఏది నిజమో అబద్ధమో తేల్చొచ్చు, ఒప్పుకోవాలి, సంతకం పెట్టి ఒప్పుకోవాలి. ఎందుకంటే నువ్వు మాట మారుస్తావు, మనిషి మాట మీద నిలబడేవాడు కాడు. అందుకే బాండ్ పేపర్ మీద సైన్ చేయాలి. కండిషన్స్కి నేను ఒప్పుకుంటున్నాను, నేను ఓడిపోతే క్రైస్తవుడిగా మారిపోతాను. ఈరోజు ఆ డిబేట్ల వల్లనండి ఎంతో మంది ప్రాణాలు కోల్పోతున్నారు.